హాయ్ ఫ్రెండ్స్, రెండవ శ్రావణ శుక్రవారం వచ్చేసింది కదండి. అందుకే అమ్మవారి కోసమని స్పెషల్ నేతి బక్షాలు చేస్తాం. కావలసిన పదార్థాలు: ఉడకపెట్టిన శనగపప్పు, బెల్లం, మైదాపిండి, విలాయిచీ సోంపు, నెయ్యి. మైదాపిండి తీసుకొని వాటర్ పోసి బాగా కలపాలి. ఇది ఎక్కువసేపు కలపడం వలన మంచిగా మెత్తగా తయారై మనకి భక్షాలు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. మా అత్తమ్మ అయితే ఇలా చక్కగా కలిపింది చూడండి. ఈరోజైతే అమ్మవారి కోసం స్పెషల్గా నేతి భక్షాలు చేసింది. మీరు ఇలానే చేస్తారా భక్షాలు? అయితే మాకు కామెంట్లో పెట్టండి ఎలా చేస్తారో. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని పప్పు తీసుకొని మిక్స్ జార్లో వేసుకోవాలి. తర్వాత దాన్ని కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాస్త మిక్స్ అయ్యాక టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవాలి. తర్వాత విలైచీ పొడి వేసుకొని సోంపు వేసుకోవాలి. సోంపు అయితే టేస్ట్ కోసం వేస్తున్నామండి. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నెయ్యి వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని దానిని ఇలా చిన్న పూరీలాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా పూరీలాగా చేతిపైనే చేయాలి. తర్వాత దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని పెట్టాలి. పెట్టి ఇలా రౌండ్గా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా రౌండ్గా తయారు చేసుకొని ఒక పేపర్ తీసుకొని దానిపైన నెయ్యి వేసి రబ్ చేసుకోవాలి. తర్వాత భక్ష్యాన్ని మనకు అనుగుణంగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అది వేడయ్యాక కొద్దిగా నెయ్యిని రబ్ చేయాలి. ఆ నెయ్యి ఇలా రబ్ చేసుకొని దానిపైన భక్ష్యాన్ని వేసుకోవాలి. చూడండి, నేతిలో ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనికి ఇంకాస్త నెయ్యి రబ్ చేయాలి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా మంచిగా ఉడకనివ్వాలి. మనం ఈ భక్ష్యాలను మీడియం ఫ్లేమ్లో నుంచి మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా భక్ష్యం అయితే రెడీ అయింది. మీకు మా భక్ష్యాలు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసుకొని షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. అమ్మవారి కోసం చేసుకున్న భక్ష్యాలు రెడీ.